హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నిన్నటికి మనం నలభై నాలుగు వేల సబ్స్క్రైబర్లను దాటిపోయినామన్నా. ఆ, ఈరోజు నేను ఏంటంటే డైరీ ఫామ్ అందరు ఈజీ అని అనుకుంటారు. చాలామంది ఏంటంటే డైరీ ఫామ్లో ఎన్ని బర్రెలు పెడితే మనకు లాభం ఉంటుంది, లేకపోతే ఎట్లా మెయింటైన్ చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి చాలామంది అడుగుతారు అన్న. డైరీ ఫామ్లో లాభం ఎంత ఉంటుందో నష్టం గిలంగా అంతే ఉంటుంది. ఇంకోటి, నువ్వు లాభపడాలంటే నువ్వు ఎంత తిప్పలు పడాలంటే నువ్వు అనుకున్న దానికి రెండింతలు తిప్పలు పడాలన్న, అప్పుడే మనం లాభంలో ఉంటాము. ఇక లాభంలో ఉంటామా అంటే మనం చేసే దాన్ని బట్టి ఉంటుందన్న. ఉంటుందని నేనైతే లాభం ఉంటుందని అయితే అస్సలు చెప్పను. అంటే నీ కష్టానికి ప్రతిఫలం అయితే ఉంటుంది, మరి లాభం అనేది అయితే ఎక్కువ మాత్రం ఏముండదు. ఎందుకనంటే అది ఎంబడే కనిపించదు అన్న లాభం అనేది. ఒక ఆరేడు సంవత్సరాలు అయినాక అప్పుడు నీకు తెలుస్తుంది. ఎందుకంటే నా దాంట్లో నేను లాభం అనేది చూడన్నా, ఫస్ట్ నేను రెండు బర్రెలు తెచ్చిన, తర్వాత ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు రెండు పెద్దవి, తర్వాత నాలుగు చిన్న పిల్లలు అయినాయి. అదే ఇప్పుడు నా పెట్ట అంటే నా లాభం అది. మనకు చాలామందికి ఏమవుతుందంటే అమౌంట్ వస్తేనే లాభం, ఏయ్ అమౌంట్ వస్తేనే లాభం అనుకుంటాము. కానీ ఆస్తి పరంగా పెరుగుకుంటూ పోతుంది అన్న లాభం అంటే అమౌంట్ పరంగా కనిపించదు, కానీ ఒకటి ఒకటి పెరుగుకుంటూ పోతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నా దగ్గర ఫస్ట్ రెండు పెట్టి స్టార్ట్ చేసిన, ఇప్పుడు నా దగ్గర ఆరు ఎక్కువైనాయి మళ్ళీ. అంటే నేను డైరీలో కొంచెం పెరిగిననే అనుకోవాలి. కానీ షెడ్లో మనకి ఎంత యానిమల్స్ అంటే ఎన్ని పశువులు పెరిగితే మనకు అంత అంత పని పెరుగుతూనే ఉంటుంది. డైరీ ఫామ్లో మాత్రం అనుకున్నంత ఈజీగా ఉండదన్న. మీరు చూస్తారు కదా, ఈరోజు నాకు తెలిసి అందరి దగ్గర వర్షం పడుతుంది. ఇప్పుడు వర్షం పడ్డంటే ఎంత ఇబ్బంది ఇబ్బంది అవుతుందో చూడండి. పొద్దు నుంచి బర్రెలు నిడవలేను, ఎండుగడ్డి వేసిన. ఇప్పుడు మనం అవి బయటికి తీసుకుపోదామంటే అవి నిలబడి, ఎందుకంటే నీళ్ళు పడితే వాటికి కొంచెం సంతోషం ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి ఎల్లాడతాయి మళ్ళీ. అందుకని చెప్పి బర్రెలు నేను నిడవలేనన్న. ఇంకోటి వాతావరణం వల్ల అంటే చాలామంది వర్షానికి చెట్ల కింద కట్టేస్తే ఏమంటారు అంటే పిడుగులు పడతాయి, లేకపోతే ఇంకేదో అవుతుంది సంథింగ్ అని చెప్తారు. అందుకని చెప్పి నేను ఇలా బర్రెలను బయటికి తీసుకోపోలేను ఈరోజు. ఇంకోటి డైరీ ఫామ్లో మనం అనుకున్నంత మాత్రం ఉండదన్న. ఖచ్చితంగా స్టార్టింగ్ పెట్టిన వాళ్ళు నష్టపోతారు, ఎందుకంటే అనుభవం ఉండదు ఒకటి. వీటిని ఎట్లా మెయింటైన్ చేయాలి, ఎట్లాంటి గడ్డిలు వాడాలి, ఎండుగడ్డి లేదా పచ్చిగడ్డి అనేది మనకు తెలియక ఏం చేసామంటే పచ్చిగడ్డి ఉంది అని చెప్పి ఒక్కంత పచ్చిగడ్డి వేసాము. బర్రెలకు అది ఇలా కొంచెం లోపం, అంటే ఎండుగడ్డి పచ్చిగడ్డి రెండు కలిపి కొడితేనే బర్రెలు మంచిగా ఉంటాయి. ఇంకోటి వచ్చేందంటే మెయిన్ షెడ్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఈ షెడ్ అయినా మనం వేసుకున్న షెడ్ నేను చూడండి రేకులతో వేసిన మొత్తము. ఇందులో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పైన వరకు ఈ కింది వరకు ఏం ప్రాబ్లం లేదు, అంటే కింది నుంచి ఒక ఐదు ఫీట్ల వరకు ఏం ప్రాబ్లం లేదు. ఈ బర్రెలకు కొమ్ములు అందినంత నుంచే ప్రాబ్లం ఉంది. ఈ రెండు అయితే ఏం చేయలేవు, కానీ ఇవి చూడండి మొత్తం ఇగో పీకేసినాయి. ఇట్లా దీనివల్ల గిన నష్టపోవడానికి ఆస్కారం ఉంటుందని. ఒకటి ఏంటంటే కొమ్ములు గీసుకోపోవడం కానీ లేకపోతే మెడ గీసుకోపోవడము అట్లా అవుతుంటుంది. ఇగో నాకైతే ఇది మొత్తం లాసే వచ్చింది.
కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రం వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని రండి అన్న, ఎందుకంటే వర్షాకాలం చాలా ఇబ్బంది ఉంటుంది. ఇగో ఈ ఎండాకాలంలో పడ్డ వర్షానికి నా షెడ్ చూడండి ఎట్లా అయింది, ఒకసారి చూడండి షెడ్ మొత్తం ఎంత ఘోరంగా అయింది, చాలా ప్రాబ్లం ఉంటుంది. ఇంకోటి నేను చాలా మందికి ఇట్లా షెడ్ వేయకుండా అని చెప్తున్నాను, ఎందుకనంటే కరెంటు చూడండి ఎట్లా మనం కరెంట్ తీసుకోక తప్పది. కొంచెం ఏడ చిన్న వైర్ తగిలినా మొత్తం షాక్ వస్తుంది కాబట్టి చాలా రిస్క్ అన్న ఇది. మినిమం అది పైన ఉంటే ఏం ప్రాబ్లం లేదు, కానీ కింది వరకు మాత్రం గోడ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకోటి మధ్యలో హైట్ చేసి పక్కకు పక్క పక్కకు మొత్తం డౌన్ చేయండి, నీళ్ళు ఒకవేళ ఉన్నా వెళ్ళిపోతాయి డైరెక్ట్. లేదంటే ఇట్లా ప్రాబ్లం అవుతుంది అన్న తర్వాత ఏం కాదు అనుకుంటాం మనము. ఏ బర్రె వెయిట్ ఏంటంటే రెండు వందల కేజీల నుంచి నాలుగైదు వందల కేజీలు ఉంటుండొచ్చు హండ్రెడ్ నాకు తెలిసి. అది పడుకున్నప్పుడు ఏమైందంటే దిగిన టైం మొత్తం నీళ్ళంతా నిలబడిపోతున్నాయి. అందుకని చెప్పి షెడ్ వేసుకున్నప్పుడు ఒకటేసారి జాగ్రత్తగా వేసుకోండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న, ఇట్లనే సపోర్ట్ చేయాలని నేను అనుకుంటున్నా. Thank you.